సో, మైండ్‌లో ఫిక్స్ అయిపోయారు.
అంతే.
ఇలా ఉండాలి ఇంక తప్పదు అనేసి. ఇలా ఫిక్స్ అయ్యాక మీరు కంప్లీట్‌గా గేమ్ ఆడిన తర్వాత కూడా గెలవకపోయేసరికి అరే! ఇలా ఆడితే బావుండేది. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను అని మీకు అనిపించిందా? ఇలా ఆడితే బావుండేది అనేసి.
హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను.
ఓకే.
నేను ఎలా ఉన్నానో అలానే ఆడాను. అండ్ ఇది ఇది కాకుండా వేరేలా ఆడుంటే అది నేను కాదు.
హ్మ్.
సో టోటలీ ప్రేరణ రియల్ లైఫ్లో ఇక్కడ ఉంటే ఏ సిచ్యువేషన్కి ఎలా రియాక్ట్ అయ్యేదో అక్కడ కూడా అలానే రియాక్ట్ అయింది.
ఓకే.
సో నార్మల్ మాకు లైఫ్లో అది కెమెరాలు ఉన్నాయి, రికార్డ్ అవుతుంది కాబట్టి డిఫరెంట్గా అనిపిస్తుంది. కానీ నే అక్కడ అక్కడ లివ్ చేసిన లైఫ్ కూడా రియల్లే. అక్కడ ఉన్న వాళ్ళు కూడా యాక్టర్స్ కాదు, వాళ్ళు రియల్ పీపులే.
అవును. అవును.
Real people, real fight, real emotion, real గొడవలు, రియల్ సంతోషం, రియల్ బాధ, మొత్తం రియల్గా ఉంది కదా. సో నేను దేనికి ఎలా ఉన్నా it was just me. So ఇది కాకుండా నువ్వు వేరేలా ఉండుంటే విన్ అయ్యేదానివేమో అంటే ఆ వేరేలా ఉండటం నాకు తెలీదు. అండ్ టాస్క్స్ ఉన్నప్పుడు I gave my hundred percent. ఏదున్నా I gave my hundred percent. Hundred percent కన్నా ఎక్కువ కూడా ఇచ్చాము, కానీ దానికన్నా ఇంకేం చెయ్యగలము
ఓకే.
కదా.
యాహ్!